రాత్రి చేసిన గురకల భజన చాలదేంట్రా? యోగా చేసుకో, డ్యాన్స్ చేసుకో, ఏమైనా చేసుకో, సౌండ్ లేకుండా మ్యూట్లో చేసుకో.
మీకు అసలు బొత్తిగా హెల్త్ కాన్షియస్ లేదు. మీ కర్మ. లే లే.
హెల్ప్ చేయరా.
Thank you sir.
ఏంట్రా ఆర్తనాదాలు?
ఏమో తెలీదన్నా.
ఆ బండరానాథని ఏపులో లాక్కుపోయిందేమో వెతకండ్రా.
ఓ
అరే ఏం జరిగిందో చూద్దాం పదండి.
పదండి. వీడా వీడు దుంపదగా.
రండన్నా.
ఇంకా లాభం లేదురా, వాడిని భరాయించడం చాలా కష్టంగా ఉంది.
ఏ సత్తం అన్నా?
ఆ పని చేయరా, పర్మనెంట్ గా నీ పెళ్ళం పక్కింటోటితో సెటిల్ అయిపోద్ది.
అబ్బో వద్దులే.
మన పని పూర్తయ్యేంత వరకు వాడు మనల్ని డిస్టర్బ్ చేయకుండా ఏదైనా ఒక ఐడియా చెప్పిచావంట్రా.
నేను ఒక మంచి ఆలోచన చెప్పరా రామనాథం?
నేను అడిగింది ఐడియారా.
ఐడియా అంటే ఆలోచనరా సొంట.
చెప్పిచావు.
మరి కూర్చో. యాదేవి సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
ఏదో ఐడియా చెప్తాడని మంత్రాలు చదువుతున్నాడు, కొంపది చేతబడి చేస్తాడేంట్రా? ఏంటది సైనిడా?
ఆహా, విరోచనం మాత్ర.
ఏ ట్యాంక్ బ్లాక్ అయిందా?
ఆ బకాసురుడు చేష్టలకి ఇదే కరెక్ట్ విరుగుడు రామనాథం.
నీకేమన్నా మతిపోయిందా?
యా
ఇది వేసుకుంటే ఆడికి మోషన్ ఫ్రీ అయ్యి మనకి బిల్లు ఎంత తెస్తాడు.
పొరపాటు పట్టు రామనాథం. ఇది ఒక్కడు వేస్తే దీని దెబ్బకి నాగార్జున సాగర్ గేట్లు మొత్తం ఎత్తేసినట్టుగా వాడి పంచి ప్రాణాలు బ్యాక్ డోర్ గుండా తన్నుకుంటూ వస్తాయి. దెబ్బకి తోటకూరగాడలాగా బాత్రూమ్ అతుకు చేస్తాడు వేధవా.
శభాష్ రా తింగర్ రామనాథం. ఈ టాబ్లెట్ వాడికి ట్విస్టు, మనకి రెస్ట్. ఒరే ఐసు స్పెషల్ జ్యూసు.
ఏంటి సార్ ఇది?
జ్యూస్ రా, తాగు.
మీరెంత మంచివారు సార్. ఆ కల్లుగాడు మహాకుల్లుడు సార్. ఏమడిగినా లేదంటాడు.
తాగరా.
Thank you sir. ఏం జ్యూస్ సార్ ఇది?
ఆరెంజ్ జ్యూస్ రా.
Orange, my favourite. Super juice. Orange తో పాటు ఏం కలిపారు సార్ దీంట్లో?
మోషన్.
అదేరా, ఎక్కువ పంచదార వేసి బాగా కలిపాం.
మంచి ఎనర్జీగా ఉంది. యోగా చేసిన అలసట మొత్తం పోయింది.
సార్ నేను పాట పాడుకుంటాను సార్.
ఏంట్రా? పాడుకోరా పాడుకో.
డాన్స్ కూడా చేస్తాను సార్.
ఇవాళ నీ ఇష్టం రా, నువ్వేం చేసినా ఏమీ అనను. తర్వాత ఎలాగూ నువ్వు బాత్రూంలోనే ఉంటావుగా. అమ్మా ఆగిపోయావేంట్రా? కానీ
పర్వాలేదు సార్.
అబ్బా ఏం పర్వాలేదురా, నువ్వు కానీ.
మీరు ఫీల్ ఎవరుగా?
మేం ఫీల్ అవడం తర్వాత నీ కడుపు ఫెయిల్ అవుతుంది. నువ్వు కానీరా బడుద్దాయ్.
అమ్మా
అబ్బా ఆడు దొబ్బేస్తున్నాడు రా పైన.
ఏంటన్నా సౌండ్? అందుకే చెప్పాను ఆ కృష్ణమూర్తి గారు ఫోన్ చేయండి.
అలాగే. అమ్మా
బట్టలకు కూడా అంటుకుపోయింది. ఈ కంపు దగ్గర కూర్చోబెట్టావేమిటి రామనాథం?
ఆ కంప కన్నా ఈ కంపే బెటర్ రా, కూర్చోండి. అమ్మా
ఏంటి సార్ ఇక్కడ కూర్చున్నారు?
ఓరీడు మళ్ళీ ఇక్కడ కూడా వచ్చాడు. ఒరే నీకు దండం పెడతాను పోరా.
ఓకే సార్, నేను వెళ్తున్నాను.
అమ్మాయ్యా అబ్బా పిల్లికి చెలగాటం ఎలుకకు ప్రాణ సంకటం అంటే ఇదేరా. వాడి తాకిటికి ఒళ్ళంతా ఏనుగులు తొక్కిన చెరుకు తోటలా అయిపోయిందిరా.
నాదో డౌట్ రామనాథం, అది కడుపా లేక సెప్టిక్ ట్యాంకా?
ఓర్ని అబ్బా, దుబాయ్లో సెప్టిక్ ట్యాంక్ కడిగినప్పుడు కూడా ఇంత కంపు రాలేదురా.
అదేంటన్నా దుబాయ్లో పెద్ద మాఫియా డాన్ అనేవాడివి?
ఇప్పుడు అర్థమైందన్నా వదిలేందుకు వదిలేసింది.
అది షేకు దెబ్బన్నావు కదా.
నువ్వు అన్నా ఫోను కాదు, నా వడ్డీ కాసిన కాకా దగ్గర నుంచి.
కృష్ణమూర్తి దగ్గర నుంచేనా? కట్ చేయరా.
కట్ చేస్తా, పేక్ కట్ చేస్తాడు.
ఇంత పెద్ద అడవిలో నిన్ను వెతుక్కుంటూ ఎలా వస్తాడ్రా?
అంటే జీతాంతం ఇక్కడ ఉండిపోలా?
జీవితాంతం వరకు వెళ్ళావు. ఇంకో 4 గడిలు ఇక్కడే ఉంటే ఆ గ్యాస్ దెబ్బకి టపీ టపీమని ప్రాణాలు పోవడం ఖాయం రామనాథం.
అంతా నీ వల్ల జరిగింది.
మనం వేసిన టాబ్లెట్ ఆ బాడీకి అంతవరకే పనిచేసింది రామనాథం. వాటర్ లీక్ అవ్వాల్సిన చోట గ్యాస్ లీకేజ్ వస్తుంది వేధవది.
ఈ టైంలో ఎవరన్నా?
కొంపతీసి నన్ను ఎత్తుక్కుంటూ ఆ కాకా కూడా వచ్చాడేమోనన్నా.
అన్నా పోలీసులేమో అన్నా.
ఈ టార్చర్ భరించడం కన్నా ఆ పోలీసులకు దొరికిపోవడమే బెటర్. దొరికిపోదామా?
ఆపండి.
డ్రాకులా సినిమాలో డ్రాగన్ లాగా ఫేస్ ఏంట్రా?
అరే బామ్మర్ది.
ఎవడరా నువ్వు? రంకు మొగుడు సినిమాలో క్యారెక్టర్ యాక్టర్ లాగా మా అక్కకు సొంత మొగుడు అయినట్టు బామ్మర్ది అని పిలుస్తున్నావు?
ఆరు నీ అబ్బా, నిజంగానే నీ బావన్రా.
నా ఫారెస్ట్ లో నక్సలైట్ లాగున్నావు.
నక్సలైటు లేదు, పెట్రోమాక్సులైట్ లేదు, నిజంగా నీ బావ కళాంజలినే. సరిగ్గా చూశాడు.
నిజమే బావోయ్, నువ్వే. నల్లరంగు ఎవడైనా జుట్టుకేసుకుంటాడు కానీ నువ్వు మొహానికి వేసుకున్నావేంటి బావా?
అదో పెద్ద స్టోరీరా.
స్టోరీనా? రీమేకా, ఫ్రీమేకా, డబ్బింగా, కాపీనా?
ఇంకా నీకు ఆ సినిమా పిచ్చి వదలలేదురా.
నీలాగా వదిలేయడానికి అదేమన్నా మా అక్క అనుకున్నావా బావా?
ఏ స్టూడియోల చుట్టూ తిరక్క ఈ అడవులో నీకేం పనిరా?
ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో సినిమా తీస్తున్నాం, లొకేషన్స్ చూసిరమ్మని పంపించాడు డైరెక్టర్.
ఎప్పుడూ లొకేషన్లన్నీ తిరుగుతావు, మరి సెట్లో ఎప్పుడురా నువ్వు ఉండేది?
నేను కూడా అదే అడిగాను మా డైరెక్టర్ని, కానీ నువ్వు సెట్లో ఉండడం కంటే లొకేషన్స్ చూడటమే బెటర్ అన్నాడు. ఏనాడు నేను సెట్లో లేను.
లొకేషన్లు చూసావు కదా, ఇంకెళ్ళరా.
ఏ తరిమేస్తా సినిమాలో సైడ్ యాక్టర్ లాగా పోరా పోరా అంటున్నావు, ఏమన్నా సక్సెస్ అయ్యరా?
అబ్బా అదేం లేదులేరా.
ఏ అమ్మాయి ఎలారా? డబ్ చేసిన మలయాళం సినిమాలో ఉంది ఎవరే అమ్మాయి?
అబ్బా అది ఈ రామనాథం కూతురు.
నాకు ఇంకా పెళ్ళే కాలేదురా నల్ల రామనాథం.
నువ్వు నోరు మీరా.
ఏయ్, వాల్ పోస్టర్ చూసి సినిమా ఏంటో చెప్పగలను రా. మా అక్కను వదిలేసిన తర్వాత ఈ అమ్మాయిని నువ్వు లేపుకొచ్చావు కదా. I'm very sorry, misunderstand చేసుకున్నాను. ఇష్టపడే వచ్చావన్నమాట. నెక్స్ట్ డైలాగ్ నేను గెస్ అయ్యలేను, నిజమేంటో మీరే చెప్పండి.
సార్ సార్ అసలేం జరిగిందంటే
రై అని తీసుకెళ్ళండి రా, తీసుకెళ్ళండి.
ఏంటి అతను నోరు మూసి తీసుకెళ్తున్నారు? ఆలీబాబా అంతులేని దొంగల సినిమాలో లాగా ఈ రౌడీ బ్యాచ్ ని ఈ అమ్మాయిని చూస్తుంటే నాకేదో డౌట్ గా ఉంది. నిజం చెప్పండి మీరు. ఈ అన్యాయాన్ని చూస్తూ నేను ఊరుకోను. నేరం నాది కాదు పోలీసులది సినిమాలో హీరోయిన్ తమ్ముళ్ళ పోలీసులకు చెప్పేస్తాను ఈ మ్యాటర్.
क्या ड्रामा चल रहा है इधर?
ఎవడరా సోను సూద్లా ఉన్నాడు, డ్రామా డ్రామా అంటాడేంటి?
అరే నువ్వు సినిమా తీసినట్టే నేను డ్రామా చేస్తున్నా. వీళ్ళంతా ఆర్టిస్టులు, రిహార్సల్స్ కోసం వచ్చావురా.
వీళ్ళ ఆర్టిస్టులా? వీళ్ళ మొహాలు చూస్తుంటే రౌడీలాగా ఉన్నారు.
న్యాచురల్ గా ఉంటదని సెలెక్ట్ చేశారా?
కాదు సార్, వీళ్ళు నిజంగానే నన్ను కిడ్నాప్ చేశారు.
న్యాచురాలిటీ కోసం కొన్ని తప్పవమ్మా. బావా, నాకు సినిమా తీసే ఛాన్స్ అలాగా రాలేదు. ఈ డ్రామా అన్న డైరెక్షన్ ఛాన్స్ ఈ బావా.
సరే చేసుకోపోరా.
<laughs> Come on darling.
ఆ పిల్లెక్కడికి?
అదేంటి బావా, డైరెక్ట్గా హీరోయిన్గా అండర్స్టాండింగ్ కుదిరిన తర్వాతే షూటింగ్. మనం బెడ్రూమ్కి వెళ్ళి ప్రాక్టీస్ చేద్దాం.
ఓహో,
కమాన్ బావా. ఇది ఫైట్ మాస్టరా హీరోయినా ఏంటి ఎలా తంతుంది?
వేషాలు వేస్తే తండ్రేంటి?
అబ్బా, వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తానులే బావా. ఆ రౌడీస్.
సర్లే ముందా పని చెయ్యి.